మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభాభినందనలు. చక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టేశాము. జనవరి మాసంలోకి వచ్చేసాము. ఈ జనవరి మాసంలో ఈ ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. వీరికి జీవిత పాఠాలు నేర్పించే మాసంగా చెప్పుకోవచ్చు. నూతన సంవత్సర ఆరంభంలో ఈ రాశి వారికి ఒకవైపు ఆశావహ దృక్పథాన్ని, మరోవైపు కొన్ని సవాళ్లతో కూడిన పరిస్థితుల్లో ఏకకాలంలో తీసుకువస్తుంది. ఈ మాసంలో గ్రహ సంచారం మీ వ్యక్తిగత మరియు నిగూఢమైన ప్రభావాన్ని మీ మనస్సు మీద చూపించబోతోంది. ముఖ్యంగా రాశ్యాధిపతి అయిన గురువు యొక్క స్థితిగతులను మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. సంవత్సర ఆరంభంలో మీరు తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలు భవిష్యత్తులో మీ ప్రగతికి పునాదులు వేస్తాయి. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయటం ఎంతైనా మంచిది. మానసికంగా మీరు చాలా ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా శారీరక శ్రమ మరియు పని ఒత్తిడి కారణంగా అప్పుడప్పుడు అలసట వహించే అవకాశం ఉంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసము, దైవ బలం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి దోహదపడతాయి. ముఖ్యంగా ఈ మాసంలో మీ ఆలోచన విధానంలో చాలా పరిణతి చెందుతుంది. గతం కంటే భిన్నంగా ఆలోచించి సమస్యలకు పరిష్కారాలు కొనసాగుతాయి. అయితే గ్రహాల అనుకూలత పూర్తిగా లేనందువల్ల ఏ విషయాన్నైనా అతిగా ఊహించుకోకుండా, ఓవర్ ఎక్స్పెక్టేషన్ లేకుండా, ఇతరులపై డిపెండెన్సీ లేకుండా స్వశక్తిని నమ్ముకోండి. వాస్తవికంగా ప్రాక్టికల్గా ఉన్న నిజాలను స్వీకరిస్తూ సాగటం వల్ల ఈ నెల మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అలాగే కుటుంబ జీవితం గురించి ప్రస్తావిస్తే జనవరి నెలలో గృహవతారణం సాధారణంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న కలహాలు, స్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఇంట్లో కుటుంబ సభ్యులు అయిన వారు, తోబుట్టువులు, పిల్లలు కూడా మీ మీద మాట పట్టింపుతో వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యము. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావడం వల్ల కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం దొరక్కపోతుంది. అంటే ఏంటంటే లైఫ్ బిజీ అయిపోతుంది, ఎంజాయ్మెంట్ తగ్గుతోంది, ఆర్థికంగా బర్డెన్ అవుతోంది. కానీ అప్రిషియేషన్ వస్తోంది, అధికారులు గుర్తిస్తున్నారు, అదనపు బాధ్యతలు నెత్తిన పెడుతున్నారు.
దీనివల్ల ఏమవుతుందంటే కష్టే ఫలి అంటారు చూసారా, కష్టపడి ఆనందకరమైన ఫలితాన్ని పొందుతారు ఈ నెలలో. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వయసు మళ్ళిన వాళ్ళకి కీళ్ల నొప్పులు లేదా జీర్ణ సంబంధ సమస్యలు తలెత్తవచ్చు. ఏమాత్రం అవకాశం ఉన్నా తల్లిదండ్రులను ఒకసారి డాక్టర్ వద్ద చెకప్ చేయించండి. బంధువుల రాక, శుభకార్యాల ప్రస్తావన ఇంటిలో సందడి నెలకొంటుంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ముమ్మరంగా చేసేటువంటి అవకాశం నెలలో కనిపిస్తోంది. అలాగే అన్నదమ్ముల మధ్య ఆస్తి సంబంధిత వివాహాలు కొంతవరకు మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. ఈ విషయమట పెద్దల సమక్షంలో కూర్చించి చర్చల ద్వారా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవటం ఎంతైనా మంచిది. కనుక ఈ Dhanassu Rasi వారికి ఈ మాసం ఓవరాల్గా మిశ్రమ ఫలితాలని ఇస్తుంది. ఈ ఈ పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తమ భాగస్వామితో పారదర్శకంగా ఉండటం చాలా అవసరం. చిన్న చిన్న అపోహలు కూడా మీ మధ్య వేరే దారి చూసుకోవటం మంచిది. చిన్న చిన్న అపోహలు పెద్దవి కాకుండా చూసుకోండి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే ముందుకు నిపుణుల సలహా తీసుకోవటం, పత్రాలను క్షుణ్ణంగా చదవటం ముఖ్యం. ఈ మీ పోటీదారులు ఎవరైతే ఉంటారో మంచి కాంపిటీషన్ ఇస్తారు మీకు వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ప్రొఫెషన్లో కానీ. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి మాత్రం మార్కెట్ చాలా మందకొడిగా, అంటే ఈ కాంపిటీషన్ వల్ల చాలా అవకాశాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెట్టుబడులు పెట్టే విషయంలో వేచి చూడటం మంచిది. వినియోగదారుల అవసరాలను అర్థం చేసుకుని వాళ్ళు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మన నుంచి ఏ సర్వీసు కోరుకుంటున్నారో, ఏ రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూసుకుని దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. చక్కగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి ఈ మంగళవారం పూట గనక వరాహస్వామి దర్శనం చేసుకుంటే మంచి దోష నివారణ అయి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థిక పరమైన విషయాలు లోతుగా పరిశీలిస్తే జనవరి మాసం Dhanassu Rasi వారికి ఆదాయపరంగా సంతృప్తికరంగానే ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో మాత్రం తీవ్రమైన అప్రమత్తతను అవసరమని గ్రహాలు హెచ్చరిస్తున్నాయి. చేతికి వచ్చిన డబ్బు ఏదో ఒక అవసర రూపంలో ఖర్చు అయ్యే సూచన మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
వాహనాల మరమ్మతులు కావచ్చు, కుటుంబ సభ్యుల ఆరోగ్యాల కోసం కావచ్చు, గృహ సంబంధిత అవసరాల కోసం కావచ్చు, వ్యాపార నిర్ణయాల కోసం కావచ్చు, ఉన్న ధన ప్రవాహం బాగానే ఉంటూ కూడా ఎక్స్పెండిచర్ అత్యధికంగా అయ్యే అవకాశం ఈ నెలలో స్పష్టంగా కనిపిస్తుంది. నెలాఖరు నాటికి మాత్రం కొంత సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. స్టాక్ మార్కెట్లు, లాటరీలు, ఇతర స్పెక్యులేషన్ వ్యాపారాలలో డబ్బు పెట్టడం ఈ సమయంలో అంత శ్రేయస్కరం కాదు. ఎవరైనా స్నేహితులు, బంధువులు ఆర్థిక సహాయం కోరితే మీ స్తోమతను బట్టి మాత్రమే సహాయం చేయండి. లేదంటే భవిష్యత్తులో ఆ డబ్బు తిరిగి రావటం కష్టమే అవుతుంది. ఇక దీర్ఘకాలిక పొదుపు పథకాల్లో లేదా స్థితిపై ఫైనాన్షియల్ స్థితిగతులు చూసుకుంటూ ప్లానింగ్ చేసుకుంటూ ఈ సెక్యూర్డ్గా ఉండి లాంగ్ టర్మ్ డిపాజిట్స్ మాత్రం పెట్టడం తప్పితే ఈ షార్ట్ టర్మ్లో మనకేదో అత్యధికంగా లాభం తెచ్చి పెడతాయని అన్సెక్యూర్డ్ వాటిలో పెట్టుబడి పెట్టబాకండి. ఉద్యోగుల జీవితం విషయానికి వస్తే ఏంటంటే Dhanassu Rasi ఉద్యోగస్తులకి కీలక మాసంగా మారుతుంది. ఏదైతే మీ ఆఫీసులో ముఖ్యంగా పై అధికారుల నుండి ఊహించని బాధ్యతలు మీ మీద పడతాయి. అదనపు బాధ్యతలు అంటగట్టే అవకాశం ఉన్నది. కాకపోతే భవిష్యత్తులో పదోన్నతికి ఇది సహకరించచ్చుమే కానీ ఇప్పుడు మటుకు ఓవర్ బర్డెనే అవుతుంది మీకు. ఆఫీసు రాజకీయాలకి కొంచెం దూరంగా ఉండటమే మంచిది. అనవసరమైన చర్చల్లో పాల్గొనకపోవటం మంచిది. మీ పనితీరుని విమర్శించేవారు ఉంటారు, కానీ వారి మాటలను పట్టించుకోకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెడితే మంచిది. కొంతమంది స్థానచలనము లేదా శాఖాపరమైన మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ మార్పులు మొదట్లో ఇబ్బందిగా అనిపించినా కానీ దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి పనిభారం ఎక్కువగా ఉంటుంది. గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ప్రైవేటు రంగంలో ఉన్నవారు తమ నైపుణ్యాలను ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవటం ద్వారా పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలుగుతారు. ఉద్యోగుల రీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణాలు శ్రమతో కూడుకున్నవిగా అయినప్పటికీ వృత్తిపరమైన నెట్వర్క్ పెంచుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడతాయి. నిరుద్యోగులకు ఈ నెల మధ్యకాలంలో కొన్ని మంచి అవకాశాలు మీ తలుపు తడతాయి. కాబట్టి ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి.
ఇక Dhanassu Rasi వారు ఈ నెలలో శారీరక మానసిక ఒత్తిడికి లోనవుతారు. గ్రహ సంచారం కారణంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వంటివి కానీ లేదా మానసిక ఆందోళనకి సంబంధించినవి కానీ చిన్న అనారోగ్యం తలెత్తే అవకాశం ఉంది. పూర్తిగా సాత్విక ఆహారం తీసుకోండి. హౌస్ ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. రోజువారి దినచర్యలో యోగాను, ప్రాణాయామము, ధ్యానము, ముఖ్యంగా వాకింగ్ చేయటం వల్ల మానసిక అంటే ప్రశాంతత ఏర్పడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు రాత్రి వేళల్లో దూర ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హార్మోన్ల అసంతుల్యత అంటే డిజార్డర్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అవసరమైతే వైద్యుడి సలహా తీసుకోవటం కూడా మంచిది. వృద్ధులకు చలికాల ప్రభావం వల్ల శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం మీద ఆరోగ్యం పట్ల కొంచెం కేర్గానే ఉండవలసిన అవసరమైతే ఈ నెలలో ఉన్నది. Precaution is better than cure. అలాగే విద్యార్థులకు ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చదువుపై ఏకాగ్రత నిలపడానికి కష్టపడాల్సి రావచ్చు. చంచలత్వాన్ని తగ్గించుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అనుకోకుండా తెలిసిన వారి సహాయం లభిస్తుంది. వినోద కార్యక్రమాల్లోకి ఆకర్షితులు కాకుండా శ్రద్ధగా చదవండి. ఇప్పటిదాకా ఎంతో క్లమ్జీగా ఉన్నది ఒకసారి ఓపెన్ అప్ అయ్యి ప్రాక్టికబిలిటీకి దగ్గరయ్యే అవకాశం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. కనుక విద్యార్థులకు ఇది శుభపరిణామంగానే చెప్పవచ్చు. ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా ఇటు ఆధ్యాత్మికంగా వృద్ధి వస్తోంది. ఆరోగ్యపరంగానే కొంచెం వృత్తిపరంగా ఆరోగ్యపరంగా కొంత బలమైనటువంటి కష్టపడుతూ ఉన్నటువంటి మెరిట్ మీకు అందుతుంది. ఆధ్యాత్మికంగా బాగుంటుంది. విద్యార్థులకి అప్రిషియేషన్ వస్తుంది. నేల విడిచి సాము చేయకుండా ప్రాక్టికల్ థింకింగ్ను పెంచుకోవడం వల్ల మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారందరికీ చక్కగా మంచి జరగాలని చెప్పేసి ఇష్టదైవారాధన వల్ల మీకు దైవానుగ్రహంతో ఈ ఇవన్నీ కూడా తొలగిపోయి అద్భుతంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలతో ధన్యవాదాలు.